అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో యువతకు ఉపాధి కల్పన కల్పించేందుకు కృషి చేస్తానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ అన్నారు. ఎంపీగా గెలుపొందిన అనంతరం పుట్టమహేష్ తొలిసారిగా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం శ్రీమద్ది ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ ఈవో ఏ కొండలరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. టీడీపీ నాయకులు గంటామురళి, మండవ లక్ష్మణరావు, రావురి కృష్ణ, సాయిల సత్యనారాయణ, పారేపల్లి రామారావు, కొండ్రెడ్డి కిషోర్, చెరుకూరి శ్రీధర్, పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏలూరు ప్రజలందరూ నన్ను హై మెజారిటీతో గెలిపించడం జరిగింది. మీరు అందరూ ఆశీర్వదిస్తే నేను ఇవాళ ఎంపీగా ఉంటున్నాను. నేను గెలవడం అంటే మీరు అందరు గెలవడమే. మీకు ఎలాంటి పని ఉన్నా కూడా నేను అందుబాటులో ఉంటున్నాను. మా ఆఫీస్ అందుబాటులో ఉంటుంది. నేను ఇక్కడే ఇల్లు కడుతున్నాను. ఇప్పుడు ఇల్లు కూడా ఒక 6-7 నెలల్లో కంప్లీట్ చేసేస్తాను. అలాగే ఇవాళ మేము చెప్పిన పనులన్నీ కూడా యువతకి, రైతులకి ఈసారి పెద్దపీట వేస్తాము. ఇవాళ నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. దిశ మీటింగ్ పెట్టమని చెప్పాము. ఆ మీటింగ్ లో ప్రతి ఒక్కటి మా విజన్ రైతులది, అలాగే యువతది ఈసారి పెద్ద ఎత్తుగా ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం, అలాగే రైతులకి గిట్టుబాటు ధర వచ్చే కార్యక్రమం చేస్తామని తెలుపుకున్నాను. రైతులందరూ కూడా ఏ అసోసియేషన్ రైతులు ఉన్నా కూడా ఒక్కసారి నేను ఈ పార్లమెంట్ 3వ తారీఖు అయిపోయినాక నేను 6వ తారీఖు మళ్ళీ ఏలూరులో ఉంటాను. రైతుల అసోసియేషన్ వాళ్ళందరూ రావాలని కోరుకుంటున్నాను. వచ్చి మీ సమస్యలన్నీ నాకు తెలపండి. నేను అవన్నీ తీర్చడానికి నేను ముందుంటాను. అలాగే యువతకు కూడా వాళ్ళందరూ రెజ్యూమ్స్ మా ఆఫీస్కి ఇవ్వమని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నాను. ప్రతి ఒక్కటి ఈసారి యువతకి, ఎస్పెషల్లీ యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నాం. అది నా స్పెషల్ ఇంట్రెస్ట్, యువతకి ఉద్యోగాలు ఇచ్చేది. అలాగే ఫ్యాక్టరీలు కూడా తీసుకొని రావడానికి ఫ్యాక్టరీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. ఒక ఫ్యాక్టరీ వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నారు. వాళ్ళకి పర్మిషన్స్ గురించి అది మాట్లాడాల్సి ఉంది. అవన్నీ కూడా నేను ముందు తీసుకొని పోతాను. మీ అందరికీ తెలుపుతున్నాను. అందరూ ఏలూరు ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించారు. మీ సేవకుడిలాగా పనిచేస్తానని చెప్పాను. అదే రకంగా పనిచేస్తానని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.